ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత సాంఖ్యాధ్యాయంలో నుండి ద్వితీయ అధ్యాయం రెండవ అధ్యాయం నుండి పదమూడవ శ్లోకం అనుసంధానం చేసుకుంటాం. పదమూడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతే ముహ్యతి. దేహినోస్మి యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. దేహినః అస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరః తత్ర న ముహ్యతి. యదా ఎలాగైతే దేహిన జీవాత్మకు అస్మిన్ దేహే ఈ దేహమునందు కౌమారం కౌమారం బాల్యము యవ్వనం యవ్వనము జర ముసలితనం కలవో తదా అలాగే దేహాంతర ప్రాప్తి మరి ఒక దేహం ప్రాప్తించుట కలుగును. తత్ర ఆ విషయమును ధీర ధీరుడైన వాడున ముహ్యతి మోహముకు గురికాడు. దేహినః అస్మిన్ దేహే యదా కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి తత్ర ధీరః న ముహ్యతి. దేహాభిమానము గల జీవులకు జీవునకు ఈ దేహమునందు ఏ విధంగానైతే బాల్యము యవ్వనము వృద్ధాప్యము కలుగుచున్నవో అదేవిధంగా మరి ఒక చోట మరి ఒక దేహం సంప్రాప్తమగును. వివేకవంతుడు మోహమును పొందడు. నేను శాశ్వతమైతే చావు పుట్టుకలేమిటి? కృష్ణ పరమాత్మ చావు పుట్టుకలను శరీరాన్ని మార్చడంగా అభివర్ణిస్తున్నాడు. బట్టలు జీర్ణించుకోకపోతే ఎలా వేరే బట్టలు మార్చుకుంటామో అలా ఈ శరీరం జీర్ణించకపోతే వేరే శరీరాన్ని తీసుకుంటాం. శరీరం ఎలా జీర్ణించుకుపోతుందో ఇందులో వర్ణిస్తున్నాడు. అస్మిన్ దేహే ఈ శరీరంలో నాలుగు దశల అనుభవాలు ఉన్నాయి. కౌమార అవి కౌమారం, దీని ముందు బాల్యం కలుపుకోవాలి. ఇక యవ్వనం వృద్ధాప్యం వస్తాయి. శరీరంలో ఈ మార్పులు అవుతున్నప్పుడు నేను మారుతానా, నా పేరు మారుతుందా? నేను ఆ బాల్యంలో ఆ స్కూల్లో చదివాను, కౌమారంలో అలా చేశాను అంటూ చెప్తాం. శరీరం మారుతున్నా మారకుండా ఉన్నది నేను. నేను నేను సైన్స్ ప్రకారం మన శరీరంలో ఉన్న కణాలన్నీ మారుతాయి. శరీరం పూర్తిగా మారుతుంది, జుట్టు తెల్లబడుతుంది లేదా పూర్తిగా రాలిపోతుంది, దంతాలు రాలిపోతాయి, ఒక్కొక్క అంగం చెడిపోతుంది, కిడ్నీ మార్పిడి జరుగుతుంది. కానీ ఇన్ని మార్పులు జరుగుతున్నా ఇదంతా అవుతుంది ఎవరికి? నాకు. దీన్ని మరి కొం మరి కొంచెం సాగదీయమంటాడు కృష్ణ పరమాత్మ. దాన్ని మార్పులు అయ్యాక మొత్తం శరీరాన్ని మార్చమంటున్నాడు. తథా దేహాంతర ప్రాప్తి. జీర్ణించుకోలేకపోయినా పాత వస్త్రాన్ని మార్చినట్టుగా మీరు జీర్ణించుకోపో శరీరాన్ని కూడా ఇంకోసారి శరీరంతో మార్చారు. అందువల్ల ఆనందంగా ఉండాలి. మీరేమీ పోగొట్టుకోలేదు. పాత ఇంటిని పడగొట్టి కొత్త ఇంటిని కట్టినట్టు అన్నమాట. ఆకాశంలో ఏమీ మార్పులేదు. గోడలు ఇటు నుంచి అటు కదిలే అంతే. అలాగే చైతన్యం ఆకాశం స్పేస్ లాంటిది. దానికి శరీరం అనే గోడలు వస్తూనే ఉంటాయి, శరీరం అనే గోడలు పోతూ ఉంటాయి. దేహాంతర ప్రాప్తి అంటే ఇంకో శరీరాన్ని పొందటం. ధీరస్తత్ర న ముహ్యతి. ధీర అంటే ధీరుడు కాదు వేదాంతంలో. ధీర అంటే వివేకి, నిత్యానిత్య వస్తు వివేకం చేసిన వ్యక్తి. నముహ్యతి అంటే ఈ విషయంలో మోహం పొందడు. అర్జున, యుద్ధంలో భీష్మ శరీరం పోయినా భీష్మాత్మ పోదు. అలాగే ద్రోణ శరీరం పోయినా ద్రోణ ఆత్మ పోదు. అందువల్ల ఎవరి కోసం నువ్వు దుఃఖిస్తున్నావు? స్వస్తి. జై శ్రీరామ్.